పంచారామ క్షేత్రాలలో ప్రథమ క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ బాల చాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానం, అమరావతి, పల్నాడు జిల్లా. కార్తీక మాస నిత్యాభిషేక పథకం. ఈ కార్తీక మాసంలో భక్తులు 1116 రూపాయలు చెల్లించినచో నెల రోజులు వారి గోత్ర నామాలతో శ్రీ స్వామివారికి అభిషేకం జరిపించి కార్తీక మాసానంతరం విశేష ప్రసాదం, శేష వస్త్రం పోస్టు ద్వారా పంపబడును. ఆన్లైన్ ద్వారా సొమ్ము చెల్లించుటకు అకౌంట్ వివరములు: State Bank of India, Dharanikota, account number 11618515690, IFSC code SBIN0005644. మీ గోత్ర నామాలను ఈమెయిల్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా పంపగలరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడపడానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణంలో ఏఎంసీ చైర్మన్ చిత్రాల దుర్గా పార్వతి మధుబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ చీరాల దుర్గా పార్వతి డైరెక్టర్లతో శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద వరకు భారీ ర్యాలీ నిర్వహించి శాసనసభ్యులు సుంగర వర్షన్ కుమార్ కి భారీ గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం మంత్రి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు.
He is very Roshan, he is very knowledgeable. Yeah, you must. Stranger? No, stranger, huh? Kada? No, but there's two things we should do. Both of us, come. Come, come, come. This is our first in the district, so I'll be happy. Thank you. Fine variety. ఏదో మీరు చెప్పండి ఎటు వెళ్ళాలి? అసలు అటు వెళ్ళండి. కొత్త సంచులు 6 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు. రా అవసరం లేదు, పాత పద్ధతిలో. ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. నిజంగా భగవంతుడు మాకు ఒక వరంగా మాకు ఈ అదృష్టం కల్పించారు. రైతు సోదరుడిని ఆదుకోవడం అనేది గొప్ప విషయం. సో మా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా రైతాంగానికి మన ప్రాధాన్యత ఇవ్వాలి, రైతు పడిన కష్టానికి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా నిజాయితీగా చెల్లింపుల విషయంలో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, తరలించే విషయంలో కానివ్వండి, తరుగు విషయంలో కానివ్వండి, తేమ శాతం విషయంలో కానివ్వండి, పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో చక్కటి ప్రణాళికతోటి మేము ముందుకు వచ్చాం. గత సంవత్సరం 48 గంటల లోపే 12,800 కోట్ల రూపాయలు ధాన్యం రాష్ట్ర ప్రభుత్వానికి మేము కొనుగోలు చేశాం. ఈ సంవత్సరం, గత సంవత్సరం 34 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే, ఈ సంవత్సరం కేవలం ఖరీఫ్ మాసానికి 51 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో, గ్రామాల్లో.
వెళ్తారా?
ఎప్పుడైతే మీరు
కానివ్వండి, లేకపోతే వేరియస్ అకేషన్స్ లో కానివ్వండి, వారు సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్టీస్ కానివ్వండి, చాలా చాలా నేర్చుకుంటూ ఉంటాను. మరి ఈరోజు చింతలపూడి కాన్స్టిట్యున్సీకి మరి మినిస్టర్ రావడం నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను sir. We thank you for your time and also your presence here. So minister గారు మిగతా విషయం మాట్లాడతారు. సో నా మెసేజ్ ఏంటంటే, ఈ కొత్తగా ఎన్నికైన ఏఎంసీ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ డైరెక్టర్స్ కానివ్వండి, మీ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకోండి ఫస్ట్. సో ఈ యొక్క కమిటీలో సీనియర్స్ ఉన్నారు, అలాగే ఫ్రెషర్స్ ఉన్నారు. సో నేను కూడా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేనే. సో మీరు అసలు గతంలో ఎలా చేశారు, ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
నియోజకవర్గ రైతులకి మరియు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు చింతలపూడి మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకారానికి చింతలపూడి శాసనసభ్యులు దువ్వాడ రోషన్ కుమార్ గారి సమక్షంలో ఈ రోజు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా గారికి, ఉంగుటూరు శాసనసభ్యులందరికీ, అదేవిధంగా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. కూటమిలో ఈ రోజు ఈ ఇచ్చిన మార్కెట్ చైర్మన్ నా భార్య దుర్గా పార్వతి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మార్కెట్ యార్డ్ డెవలప్మెంట్ లో కానీ, రైతులు ఏదైతే కొత్త రోడ్లు కోరుకుంటున్నారో ఆ విషయంలో కానీ, ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి మేము పరిగణిస్తామని చెప్పేసి తెలియజేస్తూ thank you. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా thank you so much.
Polavaram మండలంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద అఖండ దీపోత్సవం భక్తుల యొక్క సహాయ సహకారంతో ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని ప్రమిదలో నూనె పోసి వత్తులు వేసి పూజా కార్యక్రమం నిర్వహించి దీపం వెలిగించారు. అంతేకాకుండా ఈ కార్యక్రమంకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ఆలయ అర్చకులు పైడిపల్లి ఫణికుమార్ శర్మ ధన్యవాదాలు తెలియజేశారు.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర చంద్ర త్రిదళాశయైరవీవందనం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరంగమైన పంచపాదపదం పుష్పగంధవదాంబుజం జయశోభితం పాలలోచన జాత పావక లంబిక చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 త్రిలింగ వికేతనం సింజినీకు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం రిలయన్స్ మార్ట్ పాయింట్ పై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తినుబండారాలను కాలం చెందిన వాటిని విక్రయాలు జరుపుతున్నారని, అలాగే మార్ట్లో పనిచేసే యాజమాన్యాన్ని అడిగిన మేము ఇవే అమ్ముతామని చెప్పడం జరిగిందని, ఇలాంటి మాటలపై తక్షణమే అధికారులు స్పందించి కఠినమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.